ధృతరాష్ట్రునకు ఒక వైశ్యకాంత ఎందు యుయుచ్చుడు అనబడేటటువంటి కొడుకు కూడా పుట్టాడు ఈ నూరుగురు ఆడపిల్ల కాకుండా పుట్టాడు ఆ యుయుచ్చుడు మహాధర్మాత్ముడు అతను వీళ్ళ నుంచి విడిపోయాడు అది కూడా ఎక్కడ విడిపోయాడో తెలుసా అండి భారతంలో ఆశ్చర్యం కురుక్షేత్ర యుద్ధం ప్రారంభమైనప్పుడు ధర్మరాజు గారు భీష్మద్రోణులకు నమస్కరించడానికి ధనుర్బాణాలను విడిచిపెట్టి పరమ గురు భక్తితో పాదచారి అవతల శిబిరంలోకి వెళ్ళాడు అవతల సేనా వాహినిలోకి వెళ్ళి పెద్దవాడని తాతగారు భీష్మాచార్యుల వారికి ద్రోణుడికి పెద్దలకి నమస్కరించి ఒక పెద్ద కేక వేసి ఇది ధర్మక్షేత్రం కురుక్షేత్రం ధర్మం ఎటుందో అటే నిగ్గుతుంది కాబట్టి మేము గెలిచి తీరుతాం ఈ దుర్యోధనాదులు నశించిపోతారు ఈ యుద్ధంలో వీళ్ళని ఆశ్రయించి ఉన్న వాళ్ళు కూడా పాడైపోతారు కాబట్టి దుర్యోధనుడి తోడబుట్టిన వాళ్లతో సహా నేను పిలుస్తున్నాను సోదరులారా ఇప్పటికైనా మీరు ధర్మపక్షాన నిలబడాలనుకుంటే గీత దాటి ఇటు వచ్చేయండి అన్నాడు ఎవ్వరూ రాలేదు యుయుత్ వచ్చి యువతలకు చేరిపాడు ఆయన మొదటి నుంచి ధర్మపక్షపాతి అభిమన్యుణ్ణి చంపి ఉత్సవం చేసుకుంటుంటే ఆయన దెబ్బలడాడు కౌరవుల్ని మీరు చేసిన పాపం మిమ్మల్ని ఎంత ఇబ్బంది పెట్టబోతోందో మీకు తెలియట్లేదు ఒక పసిపిల్లవాడిని అధర్మంగా చంపి సంతోషంగా ఉన్నారా ఎంత ఇబ్బంది పడుతుందో చూద్దురుగానని చెప్పాడు మహానుభావుడు భీష్మాచార్యుల వారి యొక్క పార్థివ శరీరాన్ని అంత్యేష్టికి తీసుకెళ్తున్నప్పుడు ఛత్రం పట్టాడు ధర్మరాజు గారు ఆయన్ని ఎంత నమ్మాడంటే ధర్మరాజు గారు రాజసూయాగం చేయడానికి కావలసినటువంటి బంగారం తీసుకురావడానికి హిమవత్ పర్వతంలో ఒక రహస్య ప్రదేశంలో ఉందని తెలుసుకుని విడుతూ ఆయన రాజ్యానికి చంటి పిల్లవాడైన పరీక్షిత్తుకి కాపు పెట్టి వెళ్ళవలసి వచ్చింది యూత్ని నమ్మి యూచుణ్ణి కాపలా పెట్టాడు ఈ యూత్డు ధృతరాష్ట్రుడికి సేవ చేశాడు చిట్ట చివర వైశ్య స్త్రీ వలన పుట్టిన నాకుడు కోని మిగిలినవాడు ఆయన ఒక్కడే ఆయన అంతటి ధర్మాత్మ గాంధారి వలన పుట్టినటువంటి నూర్గురు దుర్మార్గులైతే ఒక వైశ్యకాంత వలన ధృతురాష్ట్రునికి పుట్టినటువంటి కుమారుడు మాత్రం అంత ధర్మాత్ముడయ్యాడు కానీ ఆయనకి అర్హత లేదు పైగా మహానుభావుడు ధర్మరాజు గారు ఉన్నాడు కాబట్టి ఆ యుత్సుడు నేను మహాభారతంలోంచి ఒకసారి ఆ యుత్సుని యొక్క పాత్ర గురించి ఒక నాలుగు మాటలు చెప్పాను ని అంటే దుర్యోధనాదుల గురించి పద్దెనిమిది పర్వాలు వినకపోయినా మీకు తెలుసు కానీ ఈయుచ్చుడి గురించి ఒక్క నాలుగు మాటలు అందుకని పరిచయ వాక్యాలుగా పలికాను